వేల పైన దర్శనం చేసుకుంటున్నారు ఇట్ ఆన్ రికార్డ్ ఈరోజు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఏదో మాట్లాడుతున్నాడు పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు ఎందుకంటే వాళ్ళకి ఈ సాక్షి ఎవరైతే ఉన్నారో ఆ గజ దొంగలు వాళ్ళు హిందువుల మీద దాడి చేస్తున్నారు మనమేమన్నా జెరూసలం గురించి మాట్లాడుతున్నామా లేకపోతే వాటికన్ సిటీ గురించి మాట్లాడుతున్నాం మాట్లాడలేదు కదా వాళ్ళు ఎందుకు హిందూ దేవాలయం మీద తిరుపతి మీద ఎందుకు టార్గెట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి కానీ భారతి రెడ్డి కాని కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎవరు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను వాళ్ళందరూ క్రిస్టియన్స్ వాళ్ళు ఏంటి మన హిందూ దేవాలయం మీద దాడి చేసేది మనం ఊరుకుందామా ప్రతిఘటిద్దామా అని చెప్పేసి నేను యావత్ ప్రపంచానికి నేను తెలియజేయదలుచుకున్నాను ప్రతి చిన్నమైన విషయానికి రాద్ధాంతం చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు వాళ్ళు రమణండి భారతి రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని వచ్చి తల్లి నెలలు ఇచ్చి గుండు కొట్టించుకొని నామాలు పెట్టుకొని కోనేట్లో మునిగి ఎలవనండి దర్శనానికి అప్పుడు మేము జై అంటాం వాళ్ళతోనే రారు ప్రసాదాలు తినరు తిరుమలకి రారు పట్టువస్త్రాలు సమర్పించడు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు మేము నిస్వార్థంగా మా మంచి నీళ్ళు మేము తాగుతూ మా టీం ఏం దాగుతూ మేమందరూ పనిచేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా మా కమిటీ నుంచి ఒక్క రూపాయి ఈ తొమ్మిది నెలల్లో టీటీడీకి భారం వేయలేదు ఇది ఆండ్రి ఇంత మేము మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఓర్వలేదు ప్రతి ఒక్కడు ఆ వైసీపీ వాళ్ళు టీటీడీని టార్గెట్ చేయటం ఎందుకు ఏంటి రీజన్ ఏంటి మనం ఏమన్నా వాళ్ళ చర్చలు కూడా లేకపోతే ఇంకోటి మనం వెళ్తలేం కదా వాళ్ళ జోలికి వాళ్ళు ఎందుకు వస్తారు మన జోలికి ఇప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది టీవీ ఫైవ్ పెట్టి పద్దెనిమిది సంవత్సరాల్లో టీటీడీకి వ్యతిరేకంగా ఒక స్క్రోలింగ్ కానీ ఒక వార్త కానీ వేల ఎందుకు వెంకటేశ్వర స్వామి కలిగ ప్రత్యక్ష దైవం ఆయన మా దేవుడు మేము ఆరాధన తీసుకుంటాం ఏదో చిన్న చిన్న పరిపాలనలో లోపాలు జరుగుతుంది మేము సరి చేసుకుంటాం అంత మాత్రాన మా దేవుణ్ణి మేము ఇచ్చి రోడ్డు మీద పడాలి ఉద్దేశం మాకు లేదు మేము చెయ్యం అదేవిధంగా వేరేవారు కూడా చేయాలని చెప్పి కోరుకుంటాం మేము తప్పు చేస్తే ఎత్తి చూపించండి ఇంకొక విషయం ఏంటంటే మేము మొట్టమొదటి సమావేశంలోనే బోర్డు సమావేశంలోనే మేము అందరు కూర్చొని బోర్డు మెంబర్కి ఇరవై టికెట్లు రోజుకి చైర్మన్ గా వంద టికెట్లన్నీ నిర్ణయం తీసుకున్నాను నేను ఏనాడు కూడా వంద టికెట్లు వాడలేదు సగమే వాడతా ఎందుకంటే నేను అర్ధరాత్రి పూట కీలన లేకపోతే అక్కడ ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం చిన్న చిన్న చంటి పిల్లలు నేసుకొని ఇరవై గంటలు ఇరవై గంటలు రెండు